Hi friends, welcome back to our channel. So friends, మనకు WhatsApp బ్యాక్గ్రౌండ్లో ఈ విధంగా మీ యొక్క ఫోటో కనిపించాలనుకుంటే దానికి సంబంధించి సెట్టింగ్ ఏ విధంగా చేయాలి, సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో తెలుసుకోబోయే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు fast time tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, ముందుగా మీరు మీ యొక్క WhatsApp బ్యాక్గ్రౌండ్లో సో స్క్రీన్ పైన మీ యొక్క ఫోటోని కనిపించాలనుకుంటే సో దానికోసం ఒక చిన్న అప్లికేషన్ అయితే ముందుగా మనం డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకునే ముందు మీరు WhatsAppలో ఒక చిన్న సెట్టింగ్ అయితే చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా WhatsApp open చేసిన తర్వాత ఇక్కడ మీరు సెట్టింగ్స్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మనకి ఇక్కడ సెట్టింగ్ ఆప్షన్ వచ్చేస్తుంది. సో దానిపైన ట్యాప్ చేసిన తర్వాత మనకి ఇక్కడ చాట్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది చూడండి. కొంచెం స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ మనకు చాట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు థీమ్స్ అనే ఒక సెట్టింగ్ ఉంటుంది చూడండి, పైన థీమ్స్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ లైట్ అండ్ డార్క్ మోడ్ అనే సెట్టింగ్ ఉంటుంది. సో మీరు లైట్ మోడ్ని ఆన్ చేసేసి ఇక్కడ ఓకే పైన ట్యాప్ చేసేయండి. వన్స్ ఈ విధంగా ఓకే పైన ట్యాప్ చేసిన తర్వాత మీరు కంప్లీట్గా ఇక్కడ నుంచి బ్యాక్ వచ్చేయండి. సో బ్యాక్ వచ్చిన తర్వాత ఒక చిన్న అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ముందుగా మీరు ప్లే స్టోర్ ఓపెన్ చేసి ఇక్కడ నుంచి సో డిజైనర్ టూల్స్ ప్రో అనే అప్లికేషన్ని సో ఈ విధంగా ఉంటుంది, ఇక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. సో డౌన్లోడ్ చేసుకున్న తర్వాత చూడండి, దానికి సంబంధించిన సెట్టింగ్ ఏ విధంగా చేయాలంటే ముందుగా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మనకి అప్లికేషన్ అయితే ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనం ఒక పర్మిషన్ అయితే గ్రాండ్గా ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో ఇక్కడ కలర్ పిక్కర్ అనే ఇక్కడ సెట్టింగ్ అయితే ఇక్కడ ఆన్ చేసేయండి. ఆన్ చేసిన తర్వాత మీరు ఇందులో చేయాల్సిందల్లా ఏమీ లేదనమాట. సో కంప్లీట్ ఇక్కడ నుంచి మీరు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో డిస్ప్లే మనకైతే కంప్లీట్గా దీనికి సంబంధించిన ఆల్ పర్మిషన్ అయితే మనం గ్రాండ్గా అలో చేయవలసి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ అప్లికేషన్ మనకు కనిపిస్తుంటుంది అనమాట, డిజైనర్ టూల్స్ ప్రో అని. సో వన్స్ మీరు దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఈ సెట్టింగ్ కూడా ఇక్కడ నుంచి ఆన్ చేసేయండి. ఆన్ చేసిన తర్వాత కంప్లీట్గా మీరు ఇక్కడ నుంచి బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి మనకు కంప్లీట్గా సో ఇక్కడ కింద ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది చూడండి. సో ఫ్రెండ్స్, దాని తర్వాత కంప్లీట్గా మనకి ఇక్కడ సో కింద సెట్టింగ్స్ చూడండి, మనకు కలర్ పిక్కర్, అలాగే గ్రిడ్ ఓవర్లే, అలాగే మోకాప్ ఓవర్లే అనే ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మోకాప్ ఓవర్లే పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి మనకు ఇక్కడ దీన్ని ఆన్ చేసేయండి. సెట్టింగ్ ఆన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఇక్కడ ప్లస్ ఐకాన్ కనిపిస్తూ ఉంటుంది చూడండి, ఇక్కడ స్క్రీన్ యొక్క ఆప్షన్ అనమాట. వన్స్ మీరు ప్లస్ ఐకాన్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత కంప్లీట్ మనకు పర్మిషన్ అడుగుతుంది, అలో చేసేయండి. దాని తర్వాత డైరెక్ట్గా మనకైతే గ్యాలరీలో తీసుకెళ్తుంది అనమాట. ఇక్కడ నుంచి మీ గ్యాలరీ నుంచి ఏదో ఒక ఫోటో అయితే మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ పర్పస్ కోసం నేను ఏదో ఒక ఫోటో అయితే ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసుకుని మీకు చూపిస్తాను చూడండి.
సో ఫ్రెండ్స్, నేనైతే ఒక ఫోటోని అయితే సెలెక్ట్ చేసుకోవడం జరిగిందనమాట. సో దాని తర్వాత మనకి ఇక్కడ సెట్టింగ్ ఆప్షన్ కూడా ఉంటుంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ సెట్టింగ్ ఆప్షన్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఇది ఎంతవరకు కావాలనేది ఈ విధంగా దీన్ని మీరు కంప్లీట్గా పెంచుకోవచ్చు అనమాట. దాని తర్వాత వర్టికల్ అలైన్మెంట్ అనమాట. సో ఇక్కడ చూడండి, మీకు ఏ సైడ్లో కావాలి ఫోటో బ్యాక్గ్రౌండ్లో చూడండి, ఆ సైడ్లో మీరు ఇక్కడ నుంచి పెట్టుకోవచ్చు అనమాట. సో చూడండి ఈ విధంగా. సో కంప్లీట్గా చేసిన తర్వాత మీరు కంప్లీట్గా బ్యాక్ వచ్చేయండి. సో బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు, మనకైతే బ్యాక్గ్రౌండ్లో ఫోటో, సో వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టడం జరిగింది చూడండి. ఈ ఫోటో అయితే మనకు కనిపించడం జరుగుతుంది. అలాగే చూడండి, నేను ఇక్కడ WhatsApp అనేది ఓపెన్ చేస్తున్నాను. WhatsApp ఓపెన్ చేసి ఇక్కడ చూసుకోవచ్చు మీరు, మనకు బ్యాక్గ్రౌండ్లో కంప్లీట్గా ఫోటో అయితే ఈ విధంగా స్క్రీన్ పైన కనిపిస్తూ ఉంటుంది అనమాట చూడండి. సో ఈ విధంగా మీ యొక్క WhatsApp బ్యాక్గ్రౌండ్లో మీకు నచ్చినటువంటి ఫోటోని మీరు కంప్లీట్గా సెట్ చేసుకోవచ్చు అనమాట. ఒక WhatsApp బ్యాక్గ్రౌండే కాదు, సో మీ యొక్క మొబైల్లో మీరు ఏ అప్లికేషన్ ఓపెన్ చేసినా మనకు బ్యాక్గ్రౌండ్లో అయితే చూడండి ఈ విధంగా ఫోటో అయితే కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఫ్రెండ్స్ చూడండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. Okay friends, thanks for watching this video. Jai Hind.